ఈ రోజు మనం సింగిల్ కలర్ కాంబినేషన్ అకీరా జార్జెట్ మెటీరియల్లో చూస్తున్నాం. ఎల్లో కలర్కి చక్కగా పీచ్ అండ్ పింక్ కలర్ వచ్చేలాగా మందార పూల డిజైన్ వచ్చింది. డిస్క్రిప్షన్ చూడకుండా ఎవ్వరూ కూడా శారీస్ అయితే ఆర్డర్ చేసుకోవద్దు. శారీస్ కానీ Jewellery కానీ ఏది కూడా ఆర్డర్ చేసుకోవద్దు. డిస్క్రిప్షన్ కంపల్సరీ చదవండి. 3 నెంబర్స్ ఇచ్చాం. 3 నెంబర్స్లో ఏదైనా ఒక నెంబర్కే కాంటాక్ట్ అవ్వండి. ఇది ఉందా అని స్క్రీన్ షాట్ పెట్టకుండా, ఒకవేళ మీరు తీసుకోవాలనుకుంటే ఉంటే పే చేస్తామన్న వాళ్ళకి ఫాస్ట్గా దొరుకుతుంది, ఉందా అన్న వాళ్ళకి దొరికితే దొరకవచ్చు, లేకపోతే లేదు. 40 చీరలు మాత్రమే క్వాంటిటీ మీకు ఏదైతే చూపిస్తున్నానో అది. ఇంతకన్నా ముందు అరగంట ముందు మన వాట్సాప్ గ్రూప్లో అయితే ఈ వీడియో అనేది పోస్ట్ చేశామండి, సపరేట్గా వీడియో చేసి. మరి ఇప్పుడు ఈ వీడియోలో ఎన్ని శారీస్ ఉంటాయా ఉండవా అనేది నాకు తెలీదు. ఎన్ని ఉంటే అన్ని సేల్ చేయగలుగుతాం. ఓకే, మీరు మా వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వాలి అంటే మాత్రం తప్పకుండా మా వాట్సాప్ నెంబర్కి ఒక మెసేజ్ పెట్టండి, గ్రూప్లో యాడ్ చేయండి అని చెప్పి. అరగంట ముందుగానే మీరు అక్కడ చూసేసేయచ్చు. The blouse. Okay, ఇన్స్టాగ్రామ్లో పెడుతున్నాం ఈ వీడియోని, అంటే ఇప్పుడు చేసిన వీడియో కాదు, ఇంతకు ముందు మనం చేసిన వీడియో ఏదైతే గ్రూప్లో పెట్టామో అది ఇన్స్టాగ్రామ్లో పెడతాము అండ్ గ్రూప్లో మాత్రమే పెడుతున్నాం. ఏమన్నా ఒక 10 చీరలు మిగిలినా కూడా యూట్యూబ్లో పెట్టేద్దామన్న ఉద్దేశంతో ఏదో జస్ట్ ఒక చిన్న వీడియో మాత్రమే చేస్తున్నాం. దీంట్లో ఎంత క్వాంటిటీ ఉంటాయి, ఆ వీడియో అయిపోయిన తర్వాత గ్రూప్లో పెట్టిన తర్వాత సేల్ అయిపోతాయా లేదా అనేది మనకి తెలీదు. ఒక అరగంట గ్యాప్లోనే మేము పబ్లిక్ చేసేస్తాం. Love you all, thank you.